మా ఇంటి ఆయన, నాకు ఇద్దరు పిల్లోళ్ళు, మాటలు రావు. మా అనుభవంలో ఇన్నేండ్లుగా 100 ఏండ్లుగా ఉన్నింది. ఆంజయ్య అనే ఆయన వచ్చి మాకు తెలియకుండా దొంగతనం 32 సెంట్లు పటా చేసుకునేసినాడు. ఇప్పుడు వచ్చి మేము పోతే మా ల్యాండ్కు మాది అనేసి వచ్చి మమ్మల్ని కొట్టేదానికి వస్తాడు, బెదిరిస్తాడు. కానీ వాళ్ళది అనేసి మాకు తెలియదు. మా అనుభవంలోనే ఉండింది ఇన్నేళ్ళు, మేమే అనుభవిస్తూ ఉంటుంది. మామిడి చెట్లు పెట్టినాము, పెద్ద మామిడి అయిపోయినాయి. మామిడికాయలు సంవత్సరానికి ఒకసారి మామిడికాయలు మేమే కోసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మేము కోపలేకపోయినామంటే మాకు పట్టా అయిపోయింది అనేసి వచ్చి బెదిరిస్తూ ఉన్నారు మమ్మల్ని. వేరే వాళ్ళ పైన అంతా నోటీసులు పంపించుకుంటా ఉన్నాడు. కానీ కై మాది, మా అనుభవంలో ఉండింది, మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు వచ్చి. ఈరోజు బంగారుపాలెంలో ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే దగ్గర మా దగ్గర ఉన్న పాస్బుక్లు కాగితాలంతా ఇచ్చినాము. మాకు ఎమ్మెల్యే గారే వచ్చి న్యాయం చేయాలా. నాకు ఇద్దరు పిల్లలు మూగి, మా ఇంటి ఆయన మూగి, వాళ్ళ దాంట్లోనే మాకు జీవన ఆధారము. మాకు దయచేసి వచ్చి మాకు న్యాయం చేయించండి. నమస్తే.